Chapathi రైస్లోకి paneer masala curry గ్రేవీతో చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మూకుడులో కొద్దిగా బటర్ వేసుకొని పన్నీర్ క్యూబ్స్ వేసి దానిపై కొద్దిగా సాల్టు, అలాగే కారం, చిటికెడు పసుపు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలను గ్రైండ్ చేసి అది కూడా పచ్చివాసన పోయి టమాటా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కారం, పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా వేసి బాగా మసాలా కూడా బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చీరి వేసి పచ్చివాసన పోయేంత వరకు దగ్గరగా వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆ పన్నీర్ క్యూబ్స్ వేసి మరొకసారి మసాలా బాగా పట్టేలాగా వేయించుకొని ఇప్పుడు ఫైనల్గా మనం వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికి దగ్గరికి అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన పన్నీర్ మసాలా కర్రీ రెడీ. రైస్లోకి చపాతీలోకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చాలా గ్రేవీ కన్సిస్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.